Hi, hello, నమస్తే, welcome to Public Talk with Surya show. మనం ప్రజెంట్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే పండగ వాతావరణం అప్పుడే మొదలైపోయిందేమో అనిపిస్తుంది. దానికి తగ్గట్టు ఇప్పటికే మూడు పెద్ద సినిమాల ట్రైలర్లు ఆల్రెడీ యూట్యూబ్లో రిలీజ్ రిలీజ్ కావడం కూడా జరిగింది. పైగా అవి మంచి మిలియన్ వ్యూస్ కూడా దూసుకుపోతున్నాయి. అయితే ఈ నిజంగా ఈ మూడు ట్రైలర్లో పబ్లిక్కి ఏ ట్రైలర్ బాగా నచ్చిందో మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Game changer hundred days నడుస్తుందండి.
ఆ.
ఒకప్పుడు ఎన్టీఆర్ గారు దానవీర శూరకర్ణలో ఐదు యాక్టింగ్లు చేసిండు.
ఉమ్.
ఈ అబ్బాయి నాలుగు యాక్టింగ్లు చేస్తున్నాడు, అది సక్సెస్.
ఉమ్.
తర్వాత రవితేజ సినిమా పేరు ఏం పేరు?
బాలకృష్ణది డాకు మహారాజ్.
డా డాకు మహారాజ్, అది కూడా హండ్రెడ్ డేస్ నడుస్తుంది.
మరి బాలకృష్ణ వస్తున్నప్పుడు ram charan ఆడదన్నావు కదా.
ఒకటి బాగిన బాబాయ్, ఎవని స్టార్ బాంది, ఎవని కిస్మత్ బాంది, అంతేనా?
అంతే.
ఇప్పుడు నేను ఇంటికి పోయే గ్యారంటీ ఉందా? నేను ఇంటి దానిగా పోయే గ్యారంటీ ఉందా? అరవై నాలుగేళ్ళ వయసు, ఎవడు ఎక్కడి నుంచో ఎట్లొచ్చి గుద్ది చంపేది తెలియదు.
ఏ నీ గుండె ధైర్యంకి అందరు భయపడతారు.
<laughs> Thank you,
ఇది ఫార్టీ సెవెన్ గన్ ఉంటుంది చూడు, అట్లా ఉంటుంది గుండె ధైర్యం.
thank you, మీ అభిమానం అండి. నాకు నాలుగు కోట్ల మంది అభిమానులు, నాలుగు కోట్లు.
మరి
ఉమ్.
ఒక్కొక్క రూపాయి ఇచ్చిన బిల్డింగ్ కడతా, ఒక్కొక్క రూపాయి.
ఆ. ఆ.
కానీ నాకు ఆశలా నేను అడగా, ఎందుకు తెలుసా?
ఉమ్. ఆ.
కాలాపాష చేయి చాపడు.
వెంకటేష్ వెంకటేష్ సినిమా వస్తుంది కదా, అది సంక్రాంతి.
ఏదైనా సరే వాళ్ళ కిస్మత్.
ఈ మూడిట్లలో ఏది హిట్ అయిద్ది అనుకుంటే చెప్పరాదు.
ఏ సినిమాకి పోతున్నావు నువ్వు?
నేను పోయేది ఏ సినిమాకు పోను.
ఆ.
నేను టాకీస్ కాడికి పోతే నా మీద ఈగ లెక్క పడతారు, ఏ కుర్చీ తాత వచ్చిందని.
ఆ. ఆ.
అది కాదు బాబాయ్, నువ్వు ఏ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నావు? అంటే చ-
జనరల్గా నీ
నీ మనసులో ఉంటుంది కదా
చిరంజీవి గారు అబ్బాయి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నావా, వెంకటేష్ బాబు సినిమా హిట్
మనసులో నీకు ఒక దేవుడు ఇస్తాడు కదా అవగాహన.
బాలకృష్ణ.
అవ్వాలని కోరుకుంటున్నావా, బాలకృష్ణ గారి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నావా?
బాలకృష్ణ
బాలకృష్ణ సినిమా హిట్ అవుతుందండి.
ఆ.
Okay,
Ram Charan another Venkatesh waste, Ram Charan cinema waste.
ఉమ్. ఇప్పుడే
Balakrishna dialogue కానీ పంచ్ కానీ హైలైట్.
ఆ. కాదు, ఇప్పుడు వంద రోజులు ఆడిద్దన్ను Ram Charan game changer.
ఏది ఏచా పదిహేను రోజులు నడిస్తే మా ఎక్కువ. ఎందుకు ఎరికేనా? ఎందుకు ఎరికేనా?
ఐదు వందల కోట్లు పెట్టిండు, అయ్యన్న వస్తాయా?
మొడజీ కానీ ఎవరి కోసం పెట్టి, నీ కోసమా నా కోసమా?
ఆ. ఆ.
పుష్పకు రెండు వేల కోట్లు వచ్చినాయి, దానికి ఐదు వందల కోట్లు కూడా రావా?
వంద కోట్లయితే మా ఎక్కువ.
అసలు ఇటు చూడు, పుష్పకి ఇంకో ఇరవై నిమిషాలు ఆట కలిపేస్తారు అంటే ఈ మూడు ఆడతాయా మరి అవి పెడితే?
పుష్ప టూ హైలైట్.
ఆ. ఆ.
అంటే నువ్వు క్యారెక్టర్ చేసావునా?
కాదు, పుష్ప టూలో నీకు నచ్చిన డైలాగ్ ఏంటో అది చెప్పు.
గంధపు చెప్ప గంధపు చెక్కలు అమ్ముకోవాలి, కొట్టాలి, అమ్ముకోవాలి, తగ్గేదేరా.
ఆ. ఆ.
నెక్స్ట్
అయితే పుష్ప ముందు ఈ మూడు సినిమాలు తగ్గుతాయి అంటావు ఈసారి.
వేస్ట్ అండి. ఒకటి బాగినండి.
ఆ.
ఇప్పుడు మీరున్నారు, మీరేం చదివులు
డిగ్రీ బీటెక్
బీటెక్.
అంతే కదా. మరి ఇది పట్టుకొని ఎందుకు తిరుగుతాను? ఉద్యోగం ఎందుకు రాలా?
ఆ ట్రాక్టర్ నడపలేక
నాకు ఇష్టం లేదు చేయడం.
ఒకటి బాగిను, బీటెక్ ఎంటెక్ చదివి ఉద్యోగాలు రాక కొంతమంది చచ్చిపోతాన్లు. వాళ్ళ గురించి ఏ సీఎంకు పట్టింపు లేదు, ఏ ఓని హోమ్ మినిస్టర్కు పట్టింపు లేదు, కానీ నాకు పట్టింపు. ఒక అబ్బాయి చచ్చిపోయిండు అనుకో, ఇంటికి పోయి చంపేస్తా. అమ్మ నాన్నకు ఒక కొడుకు, ఇరవై ఐదు సంవత్సరాల కొడుకు చచ్చిపోతే మళ్ళీ దొరకడు బాబాయ్, దొరకడు. నా బాధ మీకు అర్థం కాదు. నన్ను కుర్చీ అంటారు, కుర్చీ తాత, ఓవర్ బాయ్.
మరి ఏం చేస్తే బాగుంటుందంట బాబాయ్? ఈవెంట్లు జరుగుతుంటే ఎవరో ఒకరు చనిపోతున్నారు. ఈవెంట్లు జరగాల వద్దా ఇండస్ట్రీలో?
వీళ్ళు చ- చ- చనిపోకుండా చేయాలంటే ఏం చేయాలి?
మన game changer అప్పుడు ఇద్దరు చనిపోయారు వెళ్ళేటప్పుడు.
ఒక ఫ్యాక్టరీ తీసుకురా, మీరు ఇక్కడ ఉండరు, మీరు కాకపోయినా మీ తమ్ముళ్ళు, మీ అన్నలు, మీ పిల్లలు ఉద్యోగాలకు పోతారు, ఇట్లా పట్టుకొని తిరగరు. అవునా కదా? ఒక కంపెనీ తీసుకురా, ఒక ఫ్యాక్టరీ తీసుకురా. అరే పది మందిలో ఒక్కరికి ఉద్యోగం వచ్చినా నలుగురు బతుకుతారు ఇంట్లో. ఆ పట్టింపు ఎవరికి లేదు. ఇక మన కేసీఆర్ గారికి తాగుడికే టైం లేదు.
బోటుకూర తినడు.
నీ తల్లిని బతుకుల నా చెప్పు.
మరి IT కంపెనీలు వాళ్ళే తీసుకొచ్చారంట కేసీఆర్.
ఎవరు తెచ్చిండు? ఎవరు తెచ్చి? Chandrababu Naidu, the great leader, C M four time. Chandrababu Naidu four time C M, here the real hero, real hero.
మరి రేవంత్ రెడ్డి తీసుకురాడా?
కా
అది వాడినే అడగాలి.
నువ్వు సపోర్ట్ చేసినావు కదా రేవంత్ రెడ్డికి.
కాదు బాబాయ్, నీకు
నీకేమనిపించింది చెప్పు.
అవునండి, గెలిపించిన, తప్పు చేస్తే సారీ, గెలిపించిన తప్పులా. ఎందుకు ఎరికేనా, నాకు కేసీఆర్ అంటే నరుకుతా. నా కొడుక నీకు తాగడానికే టైం లేదు, జనాలు ఎప్పుడు పట్టించుకోవాలి బే. నేను ఎటువంటోనో నీకు తెలియదు. కుర్చీ మార్తబెట్టిననుకో, నువ్వు నీ బిడ్డ నీ కొడుకు ముగ్గురు అవుట్. రన్ అవుట్ కాదు, డక్ అవుట్. డక్ అవుట్ నా కొడుకుల్లారా. ఏమనుకున్నారు బే కుర్చీ అంటే? I'm the కుర్చీ తాత, ప్రపంచాన్ని ఏలినా.
మల్టీనేషనల్ కంపెనీ
నీ దగ్గర యూట్యూబ్ ఉంటే చూడు, నేను కనపడతాను నా కొడక.
మరి కేసీఆర్ సినిమాలు ఉన్నావా నువ్వు?
వాళ్ళకు ఉన్నాయి, వంద వంద యూట్యూబ్లు ఉన్నాయి వాళ్ళకు.
కానీ ఒక్క రూపాయి తీసుకోవాలా, ఒక్క రూపాయి తీసుకోవాలా.
మరి కేసీఆర్ను తిడుతున్నావు, మరి కేసీఆర్ సినిమాలు
నీ అటువంటి వాళ్ళు అడిగితే చేసిన, వాడ వాడి దగ్గరికి వస్తే అసలు అటు పోనే పోకపోతున్నావు నా కొడక.
అని పేరు చెప్తే వెళ్ళిపోయేస్తుంటివి.
కాదు బాబాయ్, నీకు మంత్రి పదవి కానీ మినిస్టర్ పదవి కానీ అదే ఎమ్మెల్యే పదవి కానీ ఇస్తే ఏం చేస్తావు నువ్వు? ఫస్ట్ ఫస్ట్ థింగ్ నువ్వేం చేస్తావు?
మీరు ఇట్లా పట్టుకొని తిరగరు.
జాబులు ఇచ్చేస్తావు మాకు.
తీసేస్తావా జాబులన్నీ?
మనిషికి ఒక ఏమంటారు అది, కెమెరా పెట్టించి
యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తావా? స్టూడియో పెట్టిస్తావు,
ఆ ఒక స్టూడియో పెట్టిస్తా. ఎందుకు ఎరికనా,
అన్నపూర్ణ స్టూడియో లాగా.
మరి మరి మైక్లతోనే డెవలప్ అయినావు కదా, మళ్ళీ అప్పుడు మేము పట్టుకోకపోతే ఎట్లా?
మీరంటే అభిమానం, మీరు చేయబట్టే మీరు చేయబట్టే నేను ఈ స్థితికి వచ్చిన.
మీరు చేయబట్టే ఈ స్థితికి వచ్చిన, మీరు లేకపోతే నాకు
గుర్తింపు రాకపో.
గుర్తింపు అస్సలు రాకపో. ఇప్పుడు శ్రీ మీడియా ఉంది కృష్ణానగర్లో, అతని పేరు ఓనర్ పేరు బాలసుబ్రహ్మణ్యం. నేను పోతే బయటకు వచ్చి లోపల తీసుకుపోతాడు. బయటికి వచ్చి మరి దాబాబాయ్ అని చాలా విలువ ఇస్తాడు. అరగంట షూటింగ్కు ఐదు వేలు ఇస్తాడు. ఉంటా బాబాయ్, బాయ్, ఓవర్.
సార్, ఈ సంక్రాంతికి మొత్తం మూడు పెద్ద సినిమా ట్రైలర్లు వచ్చినాయి కదండి, మీకు ఏది నచ్చింది ఆ మూడు ట్రైలర్లు?
మూడిట్లో గేమ్ చేంజర్ అంటే చిరంజీవి అభిమాని కాబట్టి మెగా ఫ్యామిలీగా game changer నాకు ఓకే. పాన్ ఇండియాలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కలెక్షన్ల పరంగా అదే కొట్టేస్తుంది. బాలయ్య బాబుది అయితే అంటే టోటల్గా నా ఆరేళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు నచ్చుతుంది అనమాట. ఈ మన ram charan ఏంటంటే ఈ కుర్రాళ్ళు కొంచెం యూత్ థర్టీ ఫార్టీ బిలో రచ్చరచ్చ చేసేస్తారు. బాలయ్య బాబు ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి, నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి బాగా ఇష్టం అనమాట. సో సిక్స్ టు సిక్స్టీ. ఇంకా మామ వెంకీ మామ ఉన్నాడు. ఏందయ్యా నాయన వెంకి మామ కాదు, ఇక్కడ నుంచి పేరు మారిపోద్ది. సినిమా రిలీజ్ అయిన తర్వాత వెంకి మామ అనే పేరు మారిపోద్ది. వెంకి బా బా అంటారు కావచ్చు. ఎవరు ఐశ్వర్య అంటుందిగా బా మన మధ్యలో వస్తాడు బా అని చెప్పేసి. మామ అని మర్చిపోంటారా బాబు, బా అనండి, బావా కూడా కాదు బా అంట. రచ్చ రచ్చ చేస్తారు. మూడు మూడు ట్రైలర్ బాగున్నాయి కానీ నాకు బాగా నచ్చింది అంటే మెగా ఫ్యామిలీ అభిమాని కాబట్టి ram charan game changer అని చెప్పగలను. సో ముగ్గురు వస్తారు, త్రిమూర్తులు, మూడో కన్ను తెరవబోతున్నారు. మళ్ళీ టాలీవుడ్ని హాలీవుడ్ బోర్డు బోర్డు పక్కన మన బోర్డు నిలబడాలంటే, ఇండియన్ సినిమా ఏదంటే మన బోర్డు నిలబడాలంటే టాలీవుడ్ బోర్డు అని పోతుంది, బాలీవుడ్ అని పేరు రాదు ఫ్యూచర్లో ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మూడు ట్రైలర్లు మూడిట్లో రెండు మన ఓన్లీ తెలుగు సినిమా కానీ వస్తున్నాయి. game changer ఏమో పాన్ ఇండియా లెవెల్లో వచ్చేస్తుంది. సో ఎక్కువ కలెక్షన్ కొడుతుంది, ఎక్కువ రీచ్ అవుతుంది, ఎక్కువ పాపులేషన్ అంటే ఇండియా వైడ్గా చూస్తారు, విదేశాల్లో కూడా చూస్తారు కాబట్టి బాగా కలెక్షన్లు నేమ్ కూడా దానికి రావచ్చు. అలాగే పుష్ప రికార్డులు, దంగల్ రికార్డులు, బాహుబలి రికార్డులు బ్రేక్ చేస్తుంది అంటారు. సో చెయ్యాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే పుష్ప ఊపు ఇప్పటికీ తగ్గలే, దాని రికార్డులు ఇప్పట్లో కష్టమని నేను అనుకుంటున్నా. game changer కొట్టొచ్చు కొట్టవచ్చు, కొంచెం అయితే నాకు తేడాగానే అనిపిస్తుంది. కానీ బాలయ్య బాబు తెలుగు వాళ్ళకి మాస మసాలా కొట్టేస్తే వెంకీ మామ అయితే కూల్ హిట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నది సంక్రాంతికి.
game changer ట్రైలర్లో మీకు బాగా అరే ఇది కొత్తగా ఉంది సీను, ఇది థియేటర్లో ఎలాగైనా చూడాలి అని అనిపించింది ఏంటి మీకు మొత్తం?
పోలీస్ క్యారెక్టర్ ఒకటి, ఆ పొలిటికల్ క్యారెక్టర్ ఒకటి చాలా బాగా అనిపించినాయి. కలెక్టర్ది కూడా రా కలెక్టర్ పాత్రన ఏదో ఎదురుగా కూర్చుంది, రా అంటే రా, సార్ అంటే సార్ అనగా ఆ డైలాగ్ అయితే నీ అమ్మ కాక మస్తు అనిపించింది నిజంగా చెప్తున్నాను కదా. ఏదో గూస్ బంప్స్ రక్తం ఉప్పొంగుతా అంటారు కదా, గూస్ బంప్స్ సంగతి నాకు తెలియదు కానీ నాకైతే నరాల జువ్వు అనిపించింది అనమాట, అంత ఫీలింగ్ కలిగింది. ఇక పొలిటికల్ యాంగిల్తో ఏమో ఫ్యామిలీ ఎమోషన్ కూడా టచ్ అయ్యేటట్టుంది. లీక్ చేయాలని వద్దో తెలియదు కానీ తల్లిదండ్రులు చనిపోయే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుంది. సో ఒకటి రామ్ నందన్ అనే క్యారెక్టర్ ఫాదర్ కొడుకుగా, అయ్యప్ప క్యారెక్టర్, అప్పన్న క్యారెక్టర్ రెండు కనబడుతున్నాయి. కానీ అలా యంగ్ క్యారెక్టర్లు ఒక మూడు కనబడుతున్నాయి. మరి ఇలా ఎదుక్కుంటూ తండ్రి పొజిషన్కి వెళ్తాడా లేదంటే రెండే క్యారెక్టర్ ఉండి రెండు క్యారెక్టర్లు క్లోజ్ చేస్తారో తెలియదు కానీ తల్లిదండ్రులు చనిపోయే పొజిషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అది ఎంత ఎమోషనల్ టచ్ చేస్తో ఇక సినిమా చూస్తే మనకి అర్థమైపోతుంది.
డల్లాస్ ఈవెంట్లో సుకుమార్ గారు ram charan గారికి ఈ సినిమాతోటి ఏకంగా నేషనల్ అవార్డు వచ్చేస్తుందని అన్నారు.
మీరు యాజ్ ఏ ఫ్యాన్గా, అదే మీరు రా- చిరంజీవి గారి అభిమానిగా చెప్పండి. వస్తా
ఖచ్చితంగా ఖచ్చితంగా కోరుకుంటున్నా రావాలని చెప్పి. ఎందుకంటే ఇంతకుముందు మనకు అల్లు అర్జున్ పేరు వినపడేది, నేషనల్ అవార్డు కొట్టినని. సో మెగా ఫ్యామిలీలో ఏదో అంటారు కదా, వాళ్ళని ఒక టీం లాగా లెక్కేసి ఏదో ట్రోల్ చేయాలని ట్రై చేస్తారు, క్రికెట్ టీము అది ఇది అని చెప్పారు. రే క్రికెట్ టీం కదరా, మెగా అల్లు అని డివైడ్ చేస్తున్నారు. అది కూడా కాదురా, మెగా అల్లు కాదు, మగాళ్ళు మొగోళ్ళు, ఇండస్ట్రీకి మొగోళ్ళు, మెగా అల్లు కాదు, ఇది గుర్తుపెట్టేసుకోండి. మగాళ్ళు మెగ మొగోళ్ళు, ఇండస్ట్రీకి మొగోళ్ళు, మొనగాళ్ళు వాళ్ళే. ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్లు అందించాలంటే మెగా ఫ్యామిలీ నుంచి వస్తుంది. మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వేరు కాదు, రెండు కలిపి ఒక్కటే. ఫ్యూచర్లో ఇంతకు మించిన బ్లాక్ బస్టర్ వస్తే ఇక దంగలు కూడా మనం టచ్ చేయలేదు, ఖచ్చితంగా చెప్పగలను. అయితే
మీకైతే ram charan గారు game changer ట్రైలర్ నచ్చింది, మీరు ఆ సినిమాకి వెళ్తారు.
బాగా నచ్చింది ఫస్ట్.
ఓకే, వస్తుంది. ఈ మూడిట్లో ఏది హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
వెంకటేష్ గారిది హిట్ అవుతుంది.
ఎందుకు అలా, ఎందుకు మీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నారా ఏంటి?
వెంకటేష్ గారు కొంచెం బాగుంటుంది కదా యాక్టింగ్, వెంకటేష్ బాబుది బాగుంటుంది అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే, అయితే ఖచ్చితంగా ఫ్యామిలీతో ఆ మూవీకి వెళ్తారా?
వెళ్తాం, వెళ్ళాలి, మీరు చెప్తుర్రు కాబట్టి వెళ్ళాలి, తప్పదు కదా.
ఉమ్, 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 ఉమ్. <laughs> ఓకే ఓకే ఓకే, ఏం పేరండి మీ పేరు?
అదే. నా పేరు Raman Goud.
Okay okay, thank you అండి.
ఓకే.
సార్, ఈ సంక్రాంతికి మొత్తం మూడు పెద్ద సినిమా ట్రైలర్లు వచ్చినాయి కదండి, ఈ మూడు ట్రైలర్లు మీకు ఏది బాగా నచ్చింది?
నేనైతే ఆ, ram charan సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ram charan ఎందుకు హిట్ అవుతుంది అంటే మన చిరంజీవి ఫ్యాన్స్ మే- అప్పుడు అప్పటి నుంచి మేము చిరంజీవి సినిమా అంటే అసలు స్టా- క- సినిమాలో కంటెంట్ ఉన్నా లేకున్నా సినిమా కన్ఫర్మ్ చూస్తుంటిమి. అంటే అదొక అభిమానంతో నేను ఇప్పటికైనా ఆ, చిరంజీవి ఫ్యామిలీ ఏ సినిమా వచ్చినా నేను చూస్తాను. పవన్ కళ్యాణ్ అన్న ఇష్టమే నాకు, ఆ, చిరంజీవి అన్న చాలా ఇష్టము, ram charan అన్న ఇష్టమే. వాళ్ళ ఫ్యామిలీ అంటే ఒక మంచి ఓపిక ఉన్న ఫ్యామిలీ వాళ్ళది. ఒక వ్యక్తి వాళ్ళని ఏమన్నా విమర్శించినా కానీ వాళ్ళు వెంటనే తిట్టకుండా వాళ్ళకు ఓపికతోటి ఆ ఆ సహనము ఓపిక చాలా ఉంది వాళ్ళ ఫ్యామిలీలో. అంతమంది చాలామంది ఏదేదో అన్నా కానీ చిరంజీవిని పట్టించుకోడు. అప్పట్లో డ్యాన్స్ మాస్టర్ రాకేష్ సార్ ఉన్నాడు కదా, ఏదేదో అంటుండే చిరంజీవిని. అయినా చిరంజీవి అన్న చాలా ఓపికతోటి ఏమనుకుంటే మనకేందిలే, వాడు వాని స్థితి అలా ఉంది, మన స్థితి అది కాదు కదా, మనం ఒక వంద మందికి సపోర్ట్ ఇచ్చే వ్యక్తిత్వం కాబట్టి సొసైటీలో కామన్గా ఓ మంచి పని చేసేటానికి ఓ తొంభై మంది తిడుతుంటారు మంచి పని చేసేటోళ్ళకు. ఇక చెడ్డు పని చేసేటోళ్ళకైతే కామన్ ఎవరు ఎవరు పట్టించుకోరు. కాబట్టి చిరంజీవి చాలామంది తిట్టినా కానీ ఓపికతోటి అలా ఉండిపోయి అలా ఉన్నాడు కాబట్టి అతని ఇప్పుడు దేవుడు కూడా బాగా సహకరించి అతని ఆ స్థాయిలో ఇప్పుడు ఉంచడం జరిగింది. అంతకుముందు చాలా కష్టపడ్డాడు సారు, చిరంజీవి సారు. అందుకోసం వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉంది.
సరే, మీకు చిరంజీవి గారు అంటే అభిమానం కాబట్టి వాళ్ళ అబ్బాయి సినిమా చూస్తా అంటున్నారు. ఇప్పుడు వెంకటేష్ బాబు గారి సినిమా కూడా ఉంది, లేకపోతే మీ భార్య లేకపోతే మీ పిల్లలు ఆ సినిమా తీసుకెళ్ళమని మీరు ఏం చేస్తారు?
మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు చి- వెంకటేష్ గారిది. అప్పట్లో చంటి సినిమా వచ్చింది కదా పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడులో ఆ సినిమా పది సార్లు చూస్తుండే మా ఆవిడ అప్పుడు.
ఉమ్, ఉమ్. మరి మీరు అనుకుంటే అందరూ అనుకుంటే మొత్తం మూడు సినిమాలు ఉన్నాయి కదా, ఏది హిట్ అవ్వచ్చు అనుకోవచ్చు?
అవును, నా నాకు తెలిసి నాకు తెలిసి మన డైరెక్టర్ ఉన్నారు కదా శంకర్ గారు, ఒక డిఫరెంట్ లాంగ్వేజ్లో తీస్తాడు అతను.
సంక్రాంతికి సంక్రాంతి విన్నర్ ఏది అవ్వచ్చు?
అతని సినిమా ఇప్పటిదాకా పెద్ద పెద్ద సినిమాలు హిట్ అయినాయి. ఈ సినిమా కూడా కన్ఫర్మ్ హిట్ అవుతుంది, ఎందుకంటే అలా కంటెంట్ బాగా గట్టిగా ఉంటుంది. ఆ శంకర్ గారు ఒక వ్యక్తి థియేటర్లకు వచ్చి హ్యాపీగా చూసి సంతోషంగా వెళ్ళాలి. వాళ్ళకి పెట్టిన డబ్బులు అది బాధపడకుండా, అరే పెట్టిన డబ్బులకు నాకు తగ్గట్టు న్యాయం జరిగింది అన్నట్టు కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ డైరెక్టర్ని చూసి హీరోని చూసి సినిమా చూడొచ్చు. నాకు నాకు తెలిసి నా మైండ్ సెట్ ప్రకారంగా బాలయ్య బాబు అన్న చూస్తారు, ఫ్యాన్స్ ఎక్కువ, తెలుగు తెలుగుదేశం పార్టీ అధినేత కదా అలా డాడీ, ఇక అలా తాత తాతనా డాడీ డాడీ అయితే బాగా ఇంట్రె ఇంట్రెస్ట్ చూస్తారు.
డాడీ.
తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే చాలా అభిమానులు ఉన్నారు కాబట్టి మన భారతదేశం మొత్తంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళే అభిమానులు ఎక్కువ కాబట్టి బాలయ్య బాబుది కన్ఫర్మ్ చూస్తారు. మళ్ళీ చంటిది అయితే లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, చంటి గారిది కన్ఫర్మ్ చూస్తారు. మీ మూడిట్లో అయితే నేను అనుకుంటున్నా అంటే game changer హిట్ అవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి ఫ్యామిలీ మెంబర్ నుంచి ఒక హీరో బయటకు వచ్చి ఆ సినిమా కష్టపడి తీసి, ఒక డైరెక్టర్ మంచి వ్యక్తే, ఆ టీం మొత్తం మంచిది కాబట్టి సినిమా హిట్ అవ్వాలని మ్యాక్సిమం అదే కోరుకుంటాను. game changer మన ఎందు ఎందుకంటే వంద మంది ఓటేస్తే అరే పలానా వ్యక్తి గుడ్ పర్సన్ రా అనుకుంటే ఆ వ్యక్తికి మనం కూడా సపోర్ట్ ఇవ్వాలి, కానీ ఎవరు అన్నదానికి ఎట్లా ఇవ్వలేం కదా. అట్లా నాకైతే game changer హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్టర్ మంచి వ్యక్తి, మళ్ళీ ప్రొడ్యూసర్స్గా మంచివాడు దిల్ రాజు, అందరూ బాగుండాలనుకుంటాడు. నీ కష్టం నువ్వు పడు, టైం అనేది ఎప్పుడైనా రావచ్చు. చిరంజీవి కూడా అలా అంటాడు, మనం కష్టపడుతూ ఉండాలి, ఎప్పుడైనా ఒక రోజు మంచి టైం వస్తుంటుంది, ఆ టైం ఆ టైంలో టర్న్ ఓవర్ అవుతుంది జీవితం. ఆ విధంగా మనం కష్టపడుతుండాలి. నేను కూడా ఇండస్ట్రీలో వర్క్ చేస్తాను కాబట్టి నాకు సినిమా ఫీల్డ్ అందరూ ఇష్టమే, కానీ గుడ్ పర్సన్ ఎవరు బ్యాడ్ పర్సన్ ఎవరు అనేది సొసైటీలో తెలిసి ఉంటుంది కదా. ఆ విధంగా నేను గుడ్ పర్సన్కే మార్కులు ఇస్తాను.
Thank
నేను game changer హిట్ అవ్వాలనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మంచి వ్యక్తులు, వాళ్ళ ఓపిక, ఒక వ్యక్తి తిట్టినా కానీ క్షమించే గుణమున్న వ్యక్తులు వాళ్ళు. ప- పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ, నాగబాబు గారు కానీ మేము షూటింగ్లో చూస్తుంటాం. చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి ఆ, ఏమన్నా అనుకున్నా కానీ వాళ్ళకి వినబడ్డా కానీ ఫోన్లే వాళ్ళు ఏదో అనుకుంటే వాళ్ళకి ఎందుకు పనికిరాముడు ఏమనుకుంటే వాళ్ళకు దాంట్లో ఏలు పెడితే మనకి బురద చిల్లుతాయని ఆలోచన ఉండి బ్యాక్ వెళ్ళిపోతారు నాగబాబు కూడా. ఆ నాగబాబుకు ఎంత ఓపిక ఉందో ఈ మిగతా వాళ్ళందరికీ అన్నదమ్ములకు కూడా అలానే ఓపికతోటి ఫ్యామిలీ మొత్తం అలా ఓపికతోటి బతుకుతున్నారు కాబట్టి అలా జీవితం బాగుంది. ఇది నాకు తెలిసి ఈ మూడు సినిమాలల్లో ఆ, బాలయ్యబాబు సినిమా కానీ, ఎన్టీ వెంకటేష్ సినిమా కానీ, మన చిరంజీవి సినిమా ఫ్యామిలీ రామ్ చరణ్ది కానీ నాకైతే హిట్ అవ్వాలనుకుంటే game changer హిట్ అవ్వాలనుకుంటా. ఎందుకంటే అది ఆ ఆ ఫ్యామిలీ మొత్తం ఒక మంచి క్వాలిటీ ఉన్న ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ పేరింటేనే ఒక ధైర్యం వస్తుంది మనకు. చిరంజీవి అంటేనే ఒక ధైర్యం వస్తుంది మాకు. అందుకోసం ఆ ఫ్యామిలీకి నేను ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఒక ముక్కోటి దేవతలు దీవెనార్థి కూడా ఉండాలని కోరుకుంటా. ఎందుకంటే చాలా మంచి వాళ్ళు వాళ్ళు.